మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రేమ పేరుతో యువతి వెంటపడ్డాడు. పెళ్లి చేసుకోవాలని వేధించాడు. కేసులు పెడితే పగ పెంచుకొని కత్తితో నేరుగా యువతి ఇంటికే వెళ్లాడు. బర్త్డేను డెత్ డేగా మారుస్తానంటూ శపథం చేశాడు. చివరికి ప్రాణాలు కోల్పోయాడు. ప్రేమించలేదన్న కోపంతో అమ్మాయిని చంపేందుకు ఆవేశంతో వెళ్లిన ఆ యువకుడు యువతి కుటుంబ సభ్యుల చేతిలో హత్యకు గురయ్యాడు. జగిత్యాల జిల్లా మల్యాలలో జరిగిన ఈ హత్య సంచలనంగా మారింది. జగిత్యాల జిల్లా మల్యాల మండలం పెగడపల్లికి చెందిన భోగ మహేష్ అనే యువకుడు గత 3 ఏళ్లుగా thakkallapalli కి చెందిన ఓ యువతిని ఇబ్బంది పెడుతున్నాడు. ప్రేమ పెళ్లి పేరుట వేధిస్తున్నాడు. దీంతో 2 ఏళ్ల క్రితం పోలీస్ స్టేషన్లో అమ్మాయి కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. కొద్ది రోజులు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టారు. అయినా తీరు మార్చుకోని మహేష్ ఇటీవల మళ్లీ యువతి వెంటపడ్డం మొదలుపెట్టాడు. 4 రోజుల కిందట యువతి జగిత్యాలలోని కళాశాలకు వెళ్లే సమయంలో వేధించడంతో మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో మహేష్ కోపం మరింత పెరిగింది. ఆమె బర్త్డేను డెత్ డే చేస్తానంటూ పోస్టులు పెట్టి తన కోపాన్ని ప్రదర్శించాడు. ఈ క్రమంలోనే సోమవారం యువతి ఇంటిపైకి కత్తితో దాడికి వెళ్లాడు. ఆమె తాత తల్లి అడ్డుకోవడంతో వాళ్లపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. దీంతో యువతి కుటుంబ సభ్యులు ఎదురు తిరిగారు. మూకుమ్మడిగా మహేష్ పై దాడికి దిగారు. బండరాయితో తలపై కొట్టడంతో తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి మహేష్ మృతదేహాన్ని మార్చురీకి తరలించారు. తీవ్రంగా గాయపడిన యువతి తల్లి తాతను చికిత్స కోసం జగిత్యాల ఆసుపత్రికి పంపించారు. తాత నర్సయ్య పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్ హాస్పిటల్కి తరలించారు. ప్రేమను అంగీకరించకపోవడంతో కొందరు యువకులు సైకోలుగా మారుతున్నారు. ప్రేమించిన వాళ్లపై పగ పెంచుకొని వాళ్ల ప్రాణాలు తీయడం, దాడి చేయడం వంటివి చేస్తున్నారు. ఆవేశంతో ఆలోచన లేకుండా ప్రవర్తించి నిండు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రేమించిన వాళ్ళ లైఫ్ రిస్క్ లో పెట్టేస్తున్నారు. చివరకు ప్రేమ కోసం కుటుంబానికి తీవ్ర శోకాన్ని మిగులుస్తున్నారు.